అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఇరవై మూడవ భాగం. హాస్పిటల్ డైరెక్టర్ ఇదంతా చెప్పి ఫోన్ పెట్టేశాక అవతల వైపు ఉన్న అభి తండ్రి తృప్తిగా తలాడించాడు. ఈషా బయటికి రావటంతోనే, ఈశాని, రూమ్ నెంబర్ వన్లో కొత్త పేషెంట్ వచ్చారు. వారికి బాస్కెట్బాల్ ఆడేటప్పుడు కాలి మడిమ దగ్గర గాయమైంది. అదేం పెద్ద గాయం కాదు, కానీ మంచి సౌండ్ పార్టీ పేషెంట్లా ఉన్నాడు. ఆ చిన్న గాయానికే ఇరవై నాలుగు గంటలు కనిపెట్టుకునుండే డాక్టర్ కావాలంట. నర్సు ఎదురొచ్చి చెప్పింది. అంత డబ్బున్నవాడైతే మన హాస్పిటల్కి ఎందుకు వచ్చాడు? ఇంటికే డాక్టర్ని పిలిపించుకోవచ్చుగా. గతంలోలా మళ్ళీ రాజీవ్ వచ్చాడా అంది ఈషా. అయితే పేరు చెప్తాను కదా, ఎవరో పేషెంట్ అని ఎందుకంటాను? అతని పేరు తనీషో ఏదో ఉంది అంటూ గదివైపు నడుస్తూ తలుపు తీసింది ఆ నర్స్. అతన్ని చూడగానే ఈషా గుర్తుపట్టింది. రాజీవ్ ఫ్రెండ్, సారథితో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాడు. ఈషా లోపలికి రావటం చూసి, మీరు హెడ్ నర్స్ కదూ, సరైన సమయానికి వచ్చారు. నాకు మీ వైద్యమే కావాలి. నా పాదం చాలా నొప్పిగా ఉంది, ఏమైందో చూడండి. బెడ్ మీద కూర్చొని యాపిల్ తింటూ ల్యాప్టాప్లో ఏదో సిరీస్ చూస్తూ అన్నాడు. చూడటానికి చిన్న గాయమైన వాడిలా కూడా లేడు. చూడటానికి చాలా ఆరోగ్యంగా ఉన్నారు, గాయమైన వాళ్ళలా లేరే ఈషా అంటూ వచ్చి తన బెడ్కి ఉన్న పేషెంట్ చార్ట్ని చూసింది. గాయమైంది నా పాదానికి. నేను చాలా ఆశావాదినండోయ్. నా కాలు పూర్తిగా తీసేసినా నాకు నచ్చింది తింటాను, తాగుతాను. ఈషా అతని మాటలు పట్టించుకోకుండా చాట్ని చూసి పక్కకి పెట్టి అతని పాదాన్ని అటూ ఇటూ తిప్పి చూసింది. ఇది చాలా చిన్న గాయం, ఈ మాత్రం దానికి రూమ్ తీసుకొని ఉండాల్సిన అవసరం లేదు అంది ఈషా. గాయం చిన్నదైతే ఏంటి, నా దగ్గర చాలా డబ్బుంది, నేను రూమ్ తీసుకునే ఉంటాను. మీరు నాకు ట్రీట్మెంట్ చేస్తున్నారు అంతే అన్నాడు తనీష్. ఈషాకు అతని మాటలు కోపాన్ని తెప్పించలేదు. పక్కనే ఉన్న నర్సుని చూసి, ఆయన నుంచి టెస్ట్ కోసం వన్ ఫిఫ్టీ ఎంఎల్ బ్లడ్ తీయాలి. ఆ గాయం నొప్పి పైకి పాకి మోకాలు దగ్గర ఏదైనా ప్రమాదం కావచ్చు. టెస్టులన్నిటికీ ఆ బ్లడ్ సరిపోకపోతే మరో హండ్రెడ్ ఎంఎల్ తీయండి చెప్పింది. నర్సు ఓకే మేడం అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తనీష్ మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. యాపిల్ తినేవాడు కింద పెట్టేశాడు. మీరు నా రక్తం టెస్ట్కి తీసుకుంటున్నారా, దానం చేస్తున్నారా? ఈషా వైపు భయంగా చూస్తూ అన్నాడు. చూడండి, ఇది మా హాస్పిటల్ రూల్. ఎక్కువ డబ్బులు పెడుతున్నారు, ఎక్కువ టెస్టులు చేయాలి, దానికోసం ఎక్కువ రక్తం కావాలి కదా చెప్తూనే ఆ గది నుండి బయటకు వచ్చేసింది ఈషా.
తనీష్ వెంటనే సారథికి ఫోన్ చేశాడు. ఓరేయ్, ఇక్కడే ఉంటే నా రక్తం కాదురా, నా బాడీలో ఉన్న పార్ట్స్ కూడా తీసి అమ్మేస్తారేమో అంటూ ఏడుపు గొంతుతో అన్నాడు. ఓరేయ్, ఒక కాలు పోతే ఏంట్రా, మరో కాలు ఉంది కదా, ఆ మాత్రం ఫ్రెండ్ కోసం హెల్ప్ చేయలేవా? నువ్వక్కడే ఉంటే రాజీవ్ అప్పుడప్పుడు నిన్ను చూడటానికి వస్తాడు. నోరు మూసుకుని ఫోన్ పెట్టేయ్ అరిచాడు సారథి. నువ్వొచ్చివ్వరా ఆ కాలేదో, వాడు ప్రేమించింది నర్సుని కాదు, ఒక కిరాతకురాల్ని, బాడీ పార్ట్స్ అమ్ముకునే స్మగ్లర్ని. నాకు భయమేస్తుందిరా, నేనిప్పుడే ఇక్కడి నుండి పారిపోతాను అంటూ గట్టిగా ఏడ్చేశాడు. ఓరేయ్ తనీష్, జవాన్లెప్పుడూ భయపడకూడదు. మనం మన ప్రాణాన్ని రాజీవ్ ప్రేమ కోసం త్యాగం చెయ్యాలి, సిద్ధంగా ఉండు అని ఫోన్ పెట్టేశాడు సారథి. తనీష్ వదిలేసిన యాపిల్ తీసుకొని భయంగా తినుకుంటూ పడుకొని వెంటనే దుప్పటి కప్పుకున్నాడు. ఈషా ఈ మధ్య పగలు చాలాసార్లు సెలవు తీసుకుంది. తన స్థానంలో ఎవరో ఒకరు చేస్తూ వచ్చారు. ఆ సెలవు పెట్టినన్ని రోజులు తన కోసం చేసిన వాళ్ళ కోసం నైట్ షిఫ్ట్ చేద్దాము అనుకుంది. ఆ రాత్రికి ఎమర్జెన్సీ రూమ్కి దగ్గరలో కూర్చొనుంది. తల దించుకునుంది. తనకి ఎదురుగా పాలు బ్రెడ్ కనిపించాయి. తలెత్తి చూసేసరికి రాజీవ్ నవ్వుతూ కనిపించాడు. తనీష్ ఉన్నాడు కాబట్టి రాజీవ్ ఖచ్చితంగా వస్తాడని అనుకుంది. అందుకే ఆశ్చర్యపోలేదు. అనుకున్నాను అతను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మీరే బలవంతం చేసి తీసుకొచ్చారు కదూ. నో నో, ఇది నిజంగా నా ఐడియా కాదు. నాకు చూడాలని ఉంటే నేనే వస్తాను, లేదంటే నా కాలే విరగ్గొట్టుకుంటాను. వాడికి నిజంగానే బాస్కెట్బాల్ ఆడేటప్పుడు కాలు మెలిపడింది. ఇంట్లోనే ఏదో ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటూ ఉన్నాడు. సారథినే ఈ ఐడియా చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి ఉంచాడు అని నిజమే చెప్పాడు రాజు. ఈషా ఆ మాటల్ని కొనసాగించాలనుకోలేదు. ఈ బ్రెడ్ చాలా టేస్టీగా ఉంది, thank you, ఇంక బయలుదేరండి మాట మారుస్తూ అంది ఈషా. అవునా, అయితే రోజూ తీసుకొస్తాను నవ్వేశాడు రాజీవ్. మీకెన్నిసార్లు చెప్పాలి, ఇది మనిద్దరికీ మంచిది కాదు ఈషా అర్థం చేసుకోమన్నట్టు చెప్పింది. నేను నిన్ను బాధ పెట్టను, ఏడిపించను. నువ్వు నన్ను ఇష్టపడతావా లేదా అన్నది నీ ఇష్టం. నన్ను ఇష్టపడమని బలవంతం చెయ్యను, అడగను. నాకు నచ్చింది చేస్తాను, సంతోషంగా ఉంటాను. దీనికి మనిద్దరికీ గొడవ అవసరమా? రాజీవ్ అనగానే ఈషా నిశ్శబ్దంగా ఉండిపోయింది. తీసుకొచ్చిన పాలు తాగుతూ, రాజీవ్, నాకు పెళ్ళైపోయింది. ఈ విషయం నువ్వు నాకు పదే పదే గుర్తు చేయాల్సిన అవసరం లేదు, నాకన్నీ తెలుసు కొంచెం బాధగా చిరాగ్గా అన్నాడు రాజీవ్. పెళ్ళయింది అంటే ఇంకా ఏదైనా కూడా అయ్యుండొచ్చు కదా ఈషా రాజీవ్ని చూస్తూ అంది. రాజీవ్ బాధగా పిడికిలి బిగించాడు. నేనేం చిన్నపిల్లోడిని కాదు, నా స్థానం ఏంటో నాకు తెలుసు. నిన్ను ఇష్టపడే వాళ్ళని కాదనుకునే హక్కు నీకుంది, అలాగే నా ఇష్టాన్ని కాదనే హక్కు నీకు లేదు. ఈ నిమిషం నువ్వు నా ఎదురుగా ఉంటే సంతోషంగా ఉంది, అది చాలు అంటూ ఈషాతో మరి కొంతసేపు మాట్లాడుతూనే ఉన్నాడు. ఐదు నిమిషాలకి ఈషా ఫోన్ రింగ్ అయింది. అభి వీడియో కాల్ చేశాడు.
రాజీవ్ వైపు ఇబ్బందిగా చూసింది ఈషా. రాజీవ్ అక్కడి నుండి లెగిసి తనీష్ గది వైపు వెళ్ళిపోయాడు. రాజీవ్ చాలాసేపు తనీష్ గదిలోనే వీడియో గేమ్ ఆడుకుంటూ ఉండిపోయాడు. టైం ఒకటైంది. ఇంటికి వెళ్దామని బయటికి రాబోతుంటే ఈషా టేబుల్ మీద మొహం వాల్చేసి నిద్రమత్తులో కనిపించింది. పక్కనే ఉన్న నర్స్ రాజీవ్ సార్ అంటూ అనబోయింది. మాట్లాడొద్దు అన్నట్టు నోటు మీద చూపుడు వేలానించుకొని చెప్పాడు. పదం పూర్తిగా బయటికి రాకముందే నోరు మూసేసింది ఆ నర్స్. నెమ్మదిగా ఈషాకి దగ్గరగా వెళ్ళాడు. రాజు చేస్తున్నది చూసి ఆ నర్స్ రెండు చేతులతో నోరు మూసుకుంది. పక్కనే ఉన్న మార్కర్ని తీసుకొని ఈషాకి రెండు బుగ్గల మీదకి వచ్చేలాగా పెద్దగా మీసాలు గీశాడు. ఈషా ఆ మీసాలతో ముద్దుగా అనిపించింది. వెంటనే ఒక ఫోటో తీసుకున్నాడు. పక్కనే ఉన్న నర్స్ కళ్ళు మరింత పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాజీవ్. అభి, జీవితంలో నీకింత అందమైన ఫోటో దొరుకుంటుందా అంటూ నవ్వుకున్నాడు. ఈషా ముందు రోజు కంగన్ హాలీకి వెళ్ళటం వల్ల సరిగ్గా నిద్రలేదు. ఇప్పుడు డ్యూటీ చేస్తుండగా తనకు తెలియకుండానే నిద్రొచ్చేసింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లెగిసింది. అబ్బా, చూస్తుండగానే కన్నంటేసింది. ఎక్కువసేపు పడుకున్నానా అంది ఈషా. పక్కనే ఉన్న నర్సుని చూస్తూ అంది. కనీసం గంట కూడా పడుకోలేదు మీరు అందామె. సరే నేను బయలుదేరుతాను అంటూ అక్కడి నుండి కదలపోయింది ఈషా. అంటే పడుకున్నారు కదా, ఇప్పుడే లెగిశారు కదా, ఒక్కసారి మొహం కడుక్కొని వెళ్ళొచ్చుగా. ఎలా చెప్పాలో చెప్తే రాజీవ్ ఏమంటాడోనని భయపడుతూ అంది ఆ నర్స్. ఇప్పుడెందుకు మొహం కడుక్కోవటం, ఇంటికెళ్తానుగా అంటూ మళ్ళీ కదలపోయింది. ఆ నర్స్ ఆపి తనకి ఎదురుగా చిన్న అద్దాన్ని పెట్టి చూపించింది. ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది ఈషా. ఏంటిది, నా మొహాన్ని ఎవరిలా చేశారు అంటూ కంగారు పడిపోయింది. నర్సు నవ్వింది కానీ ఏమీ మాట్లాడలేదు. రాజీవ్, నువ్వే చేసుంటావు, రేపు వస్తావు కదా అప్పుడు చెప్తా నీ పని అంటూ వెంటనే బాత్రూంలోకి వెళ్ళిపోయింది ఈషా. ఈషా అభి ఒక్కింట్లోనే ఉన్నా ఒకరికొకరు ఎదురుపడి మూడు రోజులైంది. ఈషాని బాగా చూడాలనిపించింది అభికి. వెంటనే హాస్పిటల్కి వెళ్దామనుకున్నాడు. వెళ్ళబోయే ముందు ఏదో గుర్తొచ్చిన వాడిలా తన అసిస్టెంట్ సత్యాన్ని పిలిచాడు. మనం ఎంటర్టైన్మెంట్ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎలా ఉంటుంది అడిగాడు అభి. ఆ మాటకి సత్య మరింత ఆశ్చర్యపోయాడు. అభి పెట్టుబడి పెట్టాలంటే మరెందులోనైనా పెట్టి ఎక్కువగానే సంపాదించొచ్చు. కానీ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ని ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాలేదు. సార్, మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, కానీ మరింత ఎక్కువగా పోటీ పడాల్సి ఉంటుంది. గత ఇరవై సంవత్సరాలుగా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లోని ఎక్కువ పెట్టుబడి పెట్టి అగ్రస్థానంలో ఉన్నది ప్రస్తుతానికి రాజీవ్ గారు. అంతకుముందు ఆయన తండ్రి చూసుకునేవారు. వారికి సొంతంగా ఒక బ్యాంకు కూడా ఉంది. ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన లావాదేవీలన్నీ అందులోనే జరుగుతాయి చెప్పాడు సత్య. అభి తన ఆలోచనలో ఉండిపోయాడు.
ఈషాని తన దగ్గర నుండి లాగేసుకోవాలని ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిందే. అతను నాతో గొడవ పడట్లేదు. ఈషాని కలవకుండా ఖాళీగా ఉండకుండా చేయాలి. అప్పుడే అతను ఈషాకి ఎదురుపడ్డు అనుకున్నాడు అభి. వెంటనే ఆ ఫీల్డ్లో పెట్టుబడి పెట్టడానికి కావలసిన వివరాలు కనుక్కొని సాయంత్రం కల్లా ఫైల్ చేసి ఇవ్వమన్నాడు అభి. ఓకే సార్ చెప్పి సత్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాసేపటికి అభికి తన ఫ్రెండ్ రిక్కీ నుండి ఫోన్ వచ్చింది. అభి, ఈషా తల్లిదండ్రులెవరో కనుక్కోవటం గురించి ఆలోచించకుండా ఉంటే మంచిది. దీని వెనుక ఏదో పెద్ద విషయమే ఉంది. నువ్వు చెప్పావని ఐదుగురు మనుషుల్ని పంపించాను. ఇంతవరకు వాళ్ళ గురించి ఏ విషయాలు తెలియలేదు. పైగా తిరిగి ఒక్కరు కూడా ఫోన్ చేయలేదు. నేను ప్రయత్నించినా ఎవ్వరి ఫోన్ కలవట్లేదు. అక్కడేం జరుగుతుందో అర్థం కావట్లేదు అన్నాడు రిక్కీ. ఇలాంటి పనులన్నీ తెలివిగా చేయగలిగేవాడివి, నీకే తెలియట్లేదంటే అక్కడేం జరుగుంటుంది? ఏమో అభి, దీని గురించి మరింత ఆలోచించాలి. కానీ ఇంకా మనుషుల్ని పంపించలేను. ఇంకా ఎవ్వరిని పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేను చెప్పి ఫోన్ పెట్టేశాడు రిక్కీ. అభి కాసేపు ఆలోచించి అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళాడు. మాస్క్ పెట్టుకునే హాస్పిటల్కి చేరుకున్నాడు. ఈషా గుర్తుపట్టింది. రిక్కీ తనతో ఫోన్లో మాట్లాడిన విషయం ఈషాతో చెప్పాడు. ఈషాకి ఆశ్చర్యంతో పాటు బాధగా కూడా అనిపించింది. అయితే నా తల్లిదండ్రులెవరో కనుక్కోలేమా? మనమే వెళ్దాం అభి, అక్కడేం జరిగిందో తెలుసుకుందాము ఈషా బాధగా భయంగా అడిగింది. ఇలాంటి విషయాల్లో తొందరపడొద్దు, అన్నీ ఆలోచించుకొని వెళ్దాం. ఈషాని హత్తుకోవాలనిపించింది. కానీ హాస్పిటల్ అని అడుగు దూరంలోనే ఉండిపోయాడు. అభి, అయినా ఇలా వచ్చావేంటి? ఆఫీస్లో వర్క్ లేదా? అడిగింది ఈషా. ఎందుకు లేదు, రేపటి నుండి కొత్త బాధ్యతలు కూడా ఉన్నాయి. నిన్ను చూడాలనిపించింది. మూడు రోజులైపోయింది. ఈ రాత్రికి త్వరగా వచ్చేసేయి, చాలా కబుర్లు చెప్పుకుందాము ప్రేమగా అడిగాడు అభి. తమరెప్పుడు అడిగితే అప్పుడు లీవ్ పెట్టాలి. ఇలా రాత్రులు కూడా వచ్చేయాలంటే ఎలా? మాది మీకులాగా బిజినెస్ కాదు, ఈ ఫీల్డ్లో ఇంతే ఈషా నవ్వుతూ చెప్పి అభి భుజాల మీద చేతులు వేసి బయలుదేరమన్నట్టు వెనక్కి తిప్పింది. సరే మేడం, ఈ రాత్రికి ఒక గంట ముందైనా వచ్చేయి చెప్తూ అక్కడి నుండి బయటకు వచ్చాడు అభి. హాస్పిటల్ మెట్లు దిగుతూ ఉండగా రాజీవ్ లోపలికొస్తూ కనిపించాడు. ఒకరికొకరు ఎదురుపట్టం ఇది రెండోసారి. Mister Rajeev, what a coincidence, బాగున్నారా అంటూ మాస్క్ తీస్తూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు అభి. అవును, నిజంగా కోయిన్సిడెన్సే ఇబ్బందిగా నవ్వుతూ రాజీవ్ అభికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు.
అభి వెనక్కి తిరిగి చూసేసరికి ఈషా ఎంట్రన్స్లోనే ఉంది. ఏంటి బేబీ, రాత్రికి కలుసుకుంటాం కదా, నా వెనకాల ఇక్కడి వరకు రావాలా? లోపలికెళ్ళి పని చూసుకో అని రాజీవ్ వైపు తిరిగి, ఒకరికొకరం పది సంవత్సరాలుగా తెలుసు, విడిచిపెట్టడం చాలా కష్టం అన్నాడు అభి. రాజీవ్ పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. ఎవరెప్పుడు ముందుగా తెలుసన్నది ముఖ్యం కాదు, ఎవరి స్థానం ఏంటి అన్నది ముఖ్యం. మీకులాంటి వాళ్ళకి చేయి జారిపోతుందేమోనన్న భయం ఉంటుంది, నాకు అదుండదు అని తన చేతిని పాకెట్లో పెట్టుకుంటూ అన్నాడు రాజీవ్. మిస్టర్ రాజీవ్, మీ చేతుల్లో చాలా టైం ఉన్నట్టుంది, ఎక్కువ సమయం ఫ్రెండ్స్ కోసం గడుపుతున్నట్టున్నారు అభి కావాలనే అన్నాడు. ఎంత బిజీగా ఉన్నా ఫ్రెండ్స్ కోసం కొంత టైం ఉంటుంది, ఆ టైం ప్రత్యేకం. రాజీవ్ అన్న మాటకి అభి సూటిగానే, హాస్పిటల్కి పదే పదే తిరిగితే ఈషా నీ సొంతమైపోదు అన్నాడు. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేశావు. నా సొంతం కావాలని నేనెప్పుడూ అనుకోలేదు, కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, నీకంటే ముందు నేను పరిచయం అయి ఉంటే నాతోనే ఉండేది రాజీవ్ అంటూ పాకెట్లో ఉన్న లాలీపాప్ తీసుకొని నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ మెట్లెక్కి పైకొచ్చేశాడు. అభికి రాజీవ్ మీద కోపం రాలేదు, ఈర్ష్యగా అనిపించింది. ఈషా తనంతట తాను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్తే అప్పుడు చూసుకుందాంలే అనుకున్నాడు. వెంటనే అక్కడి నుండి ఆఫీస్కి వచ్చేశాడు. లోపలికొస్తున్న రాజీవ్ని చూసి కోపంగా చూసింది ఈషా. ఏంటి మేడం అంత కోపంగా చూస్తున్నారు నవ్వుతూ అన్నాడు రాజీవ్. నా మొహం మీద పిల్లి బొమ్మ గీసింది మీరే కదూ? ఈషా ముందున్న చైర్లో కూర్చుంటూ, కాదు, అది పిల్లి బొమ్మని ఎవరు చెప్పారు? పులిని గీశాను, నుదురు మీద మూడు గీతలు కూడా గీశాను, సరిగ్గా చూసుకోలేదా నవ్వుతూ అన్నాడు రాజీవ్. రాజీవ్ ఒప్పుకోడేమో గొడవ పడదామనుకుంది ఈషా. కానీ అతను తప్పుని సరిచేశాడు. రాజీవ్, మీ కంపెనీలో కొత్త మూవీ స్టార్ట్ చేయలేదా? ఇలా ప్రతిసారి రావటం బోర్ అనిపించట్లేదు? ఎందుకు లేవు, కొత్త మూవీస్ వస్తూనే ఉన్నాయి, కొత్త స్టార్స్ వస్తూనే ఉన్నారు, మాకు పోటీ ఎవరు? ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు, నా పని నేను చేస్తూ ఉంటాను, ఇక్కడికి రావటానికి బోర్ ఎందుకు అన్నాడు రాజీవ్. ఈషా సమోసా తింటూ రాజీవ్కి ఒకటి అందించింది. ఆ మాత్రానికే రాజీవ్కి చాలా సంతోషంగా అనిపించింది. ఏంటి ఈ మధ్య నాతో ఇంత మంచిగా ఉంటున్నావు అన్నాడు రాజీవ్. వద్దా, నాకివి ఇష్టం లేదు, మీకు వద్దంటే డస్ట్బిన్లో పడేస్తాను అంటూ వాటిని తీయబోయింది. రాజీవ్ వెంటనే, ఆహా, నాకిచ్చినవి అలా ఎలా డస్ట్బిన్లో పడేస్తావు అని మొత్తం ఒక్కసారిగా అందుకున్నాడు. ఈరోజు సాయంత్రం వెళ్ళేటప్పుడు టీ పార్టీ ఇస్తాను, రావాలి అన్నాడు. అమ్మో, మీతోనా? నేను రాను, అయినా ఎందుకు రావాలి? ఈషా విసుగ్గా అంది.
ఎందుకంటేనా ఎందుకు అంటూ ఒక చేతిలో సమోసా ప్యాకెట్ పట్టుకొని మరో చేత్తో మొబైల్ తీసి చూపించాడు. అందులో స్క్రీన్ మీద ఈషా మీసాలతో ఉండి నిద్రపోతున్న ఫోటో కనిపించింది. రాలేదంటే మీడియా అంతా ఇది హల్చల్ చేస్తుంది. టామ్ అండ్ జెర్రీలో టామ్ కంటే ఇదే బాగుంది కదూ. అయినా ఇది టామ్ కాదు, టైగర్, మహాగడుసు టైగర్ అంటుండగానే ఈషా దాన్ని అందుకోబోయింది. రాజీవ్, అదెప్పుడు తీశారు? డిలీట్ చేస్తారా లేదా? రాజీవ్ తన మొబైల్ ఈషా చేతికి చిక్కకుండా చేతిని పైకని వెంటనే తన పాకెట్లో పెట్టుకున్నాడు. పప్పీ క్యూట్గా ఉంది కదూ, ఎవ్వరూ గుర్తుపట్టరు అని సమోసా పట్టుకొని తనీష్ గదికి వెళ్ళిపోయాడు. ఈషా నవ్వుకుంది. తన మీద ఇష్టాన్ని పెంచుకుంటున్నందుకు వెంటనే బాధగా కూడా అనిపించింది. కానీ తన్ని ఎలా దూరం ఉంచాలో అర్థం కాలేదు. రాజీవ్ వెళ్ళేసరికి తనీష్ గదిలోని సారథి కూడా ఉన్నాడు. ఇద్దరూ కార్డ్స్ ఆడుతూ ఉన్నారు. ఏంటి, మా కోసం సమోసా తెచ్చావా? సారథి ఉత్సాహంగా అన్నాడు. ఇది మీకోసం కాదు, నా దేవతిచ్చింది నాకు. రాజీవ్ ఆ సమోసాని తీసుకుని చుట్టూ తిప్పి చూస్తూ అన్నాడు. ఏంటి, నీ దేవతిచ్చిందా సమోసానా? తింటూ ఉంటే లాక్కొచ్చుంటావు, లేదంటే పడేయటం ఎందుకని నీకిచ్చిందేమో సారథి వెటకారంగా అన్నాడు. రాజీవ్కి కోపం వచ్చింది. నువ్వొక వేస్ట్ గాడివి, నా ఆనందాన్నంతా పాడు చేయడానికి పక్కనే ఉంటావు అంటూ పొట్టలో ఒక పంచిచ్చాడు. ఓరే ఓరే, నా మీద అంతంత నిందలేయకూడదు, నీ వల్లేగా ఇక్కడ కూర్చున్నది అంటూ నవ్వేశాడు సారథి. మరుసటి రోజు ఈషా తన తల్లి దగ్గరికి వారానికి సరిపడా కూరగాయలు తీసుకుని ఇంటికి వెళ్ళింది. గతంలో ఉన్నంత కోపాన్ని చూపించట్లేదు సులోచన. ఫ్రిడ్జ్లో ఆ కూరగాయలన్నింటినీ సర్దటానికి తన తల్లికి సహాయం చేస్తూ ఉండగా, మన కృష్ణ ఇప్పుడు గ్రాడ్యుయేషన్ ఫస్ట్ ఇయర్లోకి వచ్చాడు. నాలుగు నెలలు గడిచిందో లేదో చాలా పెద్దవాడినైపోయాను అనుకుంటున్నాడో ఏంటో. పైగా మీ ఆయన ఫోను ల్యాప్టాప్ కొనిచ్చారు. ఎవరో అమ్మాయితో గంటలు గంటలు మాట్లాడుతున్నాడు. అడిగితే ఫ్రెండ్ అంటాడు. ఆ అమ్మాయి పేరేంటో ఉండాలి, ఆ చందన, చందన అంట. నీకు తెలుసా? తను కూడా మీ హాస్పిటల్లోనే నర్సింగ్ ట్రైనింగ్కి రాబోతుందంట. తల్లి సులోచన చెప్పిందంతా విన్నాక అభిని తన అల్లుడిగా ఒప్పుకున్నందుకు సంతోషంగా అనిపించింది. కృష్ణ గురించి విని బాధగా అనిపించింది. నాకు తెలుసమ్మా, ఒకసారి చూశాను. మూవీకి వెళ్ళినప్పుడు థియేటర్లో కనిపించారు. ఫ్రెండ్ అన్నాడు, కానీ తెలిసి తెలియని వయసు, ఇంకా చిన్నవాడు. నాకులా వాడి మనసు బాధపడకూడదు. ఆ అమ్మాయి మా హాస్పిటల్లో ట్రైనింగ్ కోసం వచ్చింది. త్వరలో జాయిన్ అవుతుంది. ఏం జరుగుతుందో చూడాలి. వాడికి ఉద్యోగం వచ్చాక ఇదంతా చేస్తే మంచిదే. కానీ ఏం చేసినా వాడిని నేను వదులుకోను. నువ్వు కూడా అంతేగా అంటూ తల్లి దగ్గరికి వెళ్ళి మెడలో చేతులు వేస్తూ అంది ఈషా.
అక్క తమ్ముళ్ళిద్దరూ ఏమన్నా చేసుకోండి, నాకేం సంబంధం లేదు. నేను చెప్పేది చెప్తాను. ఏమైనా మీ భవిష్యత్తు మంచిగా ఉండాలి, నాకు కావాల్సింది అదే. అల్లుడిని సాయంత్రం భోజనానికి రమ్మను, నువ్వు కూడా ఇక్కడే ఉండు సులోచన చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది. అమ్మా, మనోహర్ పదే పదే ఫోన్ చేస్తున్నాడు. పెదనాన్నకి బాలేదంట. అదే నన్ను కన్న నా నాన్న, నన్ను వదిలించుకున్న నాన్న. బాలేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, ఇంట్లోనే ఉంచారు. ఒక్కసారిగా నా మీద ఎందుకు ప్రేమ చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. నన్ను చూడాలని అంటున్నారని మనోహర్ ప్రతిసారి అంటున్నాడు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది, వెళ్ళాలని లేదు. ఈ మాటలన్నీ విన్న సులోచన, నువ్వేమీ అక్కడే వెళ్ళి ఉండిపోవట్లేదుగా, తిరిగి వచ్చేస్తావుగా. ఏదో ఆశించేంటే పిచ్చిదానా, నిన్ను కంపెనీలో జాయిన్ చేసుకున్నారంటే నీ మీద షేర్స్ ఉండుంటాయి. షేర్స్ ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే కంపెనీకి ప్రెసిడెంట్ వాళ్ళే అవుతారు. నువ్వెలాగో వద్దనుకుంటున్నావు కదా, మనోహర్కి కాకుండా మీ పెదనాన్నకి ఇస్తే అతని షేర్స్, నీ షేర్స్ కలిపి అతని సొంత కొడుకైన చైతన్యకి ఆదిత్యకి ఇస్తాడు. మనోహర్కి అందులో వాటా ఇస్తాడు. ఇందులో ఆలోచించాల్సిందేముంది? నిన్ను వాళ్ళు కన్నా సొంత కూతుర్లా చూసింది ఏనాడు లేదు. మనోహర్ని పెంచుకున్నా ఆస్తికి కాపలాగానే చూస్తున్నారు. అనుభవించడానికి వచ్చేసరికి సొంత కొడుకులే గుర్తొస్తున్నారు. ఈషాని ఎన్నాళ్ళగానో వేధిస్తున్న ప్రశ్నకి సులోచన సులువుగా సమాధానం చెప్పేసరికి తన తెలివితేటలకి మెచ్చుకోకుండా ఉండలేకపోయింది ఈషా. అమ్మా, ఇంత తెలివుంది కదా నీకు, ఎందుకు ఇంకా ఇంత పేదరికంలో ఉండిపోయాము? నువ్వు వయసులో ఉన్నప్పుడు చిన్న చిన్న మూవీ క్యారెక్టర్లు కూడా చేసేదానివి అని చెప్పావు, మరెందుకు అందులోనే ఉండలేదు? అడిగింది ఈషా. హా, ఆ తెలివి ఉండబట్టేనే మీ నాన్న చనిపోయినా మీ ఇద్దరినీ ఇంతవరకు తీసుకురాగలిగాను. నా వయసులో ఉన్నప్పుడు చేసిన పాత్రలంటావా, అదో పెద్ద విషయం. మీ నాన్న పెళ్లి చేసుకున్నాక అన్నీ మర్చిపోయాను. ఇంటికే పరిమితమైపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత నువ్వు పుట్టావు. అదే ఆ సమయంలో నేను కూడా హాస్పిటల్లోనే ఉన్నాను. నాకు మీ పెద్దమ్మకి ఒకేసారి నొప్పులొచ్చాయి. ఆమెకి తొమ్మిదో నెల, నాకు ఏడో నెల. వాళ్ళకి పుట్టిన బిడ్డను వద్దనుకున్నారు. నాకు పుట్టిన బిడ్డ చనిపోతే నిన్నే నా బిడ్డగా మీ నాన్న చూపెట్టారు. ఇదంతా మీ నానమ్మకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. నాకే మూడు నెలల తర్వాత చెప్పారు. వాళ్ళు వద్దనుకున్నారు, నేను పాలిచ్చి పెంచుకున్నాను, కావాలనుకున్నాను. ఇదంతా విన్న ఈషాకి అయోమయంగా అనిపించింది. తను ఆ కుటుంబానికి సంబంధించింది కాదు. సులోచనకి పుట్టిన బిడ్డ చనిపోయింది. నరేంద్రకి పుట్టిన బిడ్డని వద్దనుకున్నాడు. మరి తనెక్కడి నుండొచ్చింది? అదంతా తండ్రికే తెలియాలి అనుకుంది. అమ్మా, డెలివరీ అయినప్పుడు ఆ హాస్పిటల్లో ఏదో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంట, నీకు తెలుసా అంది ఈషా. ఏమోనే, అనుకోకుండా వచ్చిన నొప్పులు, కష్టంగా డెలివరీ అయింది, స్పృహలో లేను. కళ్ళు తెరిచేసరికి మీ నాన్న నిన్ను చూపెట్టారు. అప్పటినుంచి ఇప్పటి వరకు నువ్వే నా కూతురువి, అంతే. సులోచన చెప్తూనే తన పనిలో తాను ఉండిపోయింది.
మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.